జిల్లాలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన జొన్నవాడలోని శ్రీ మల్లికార్జున స్వామి సమేత కామాక్షితాయి అమ్మవారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి.
ఇందులో భాగంగా బుధవారం ఉదయం తిరుచా ఉత్సవం నిర్వహించారు. అనంతరం రాత్రికి స్వామి అమ్మవార్లను ప్రత్యేక సుగంధ పరిమళ పుష్పాలతో అలంకరించి ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు చేసి సింహంపై స్వామి అమ్మవార్లను కొలువు తీర్చారు. అనంతరం ఆలయ అర్చకులు సింహవాహన సేవ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి దంపతులు అమ్మవారిని దర్శించుకుని సింహవాహన సేవలను ఈ సందర్భంగా ఆలయ సిబ్బందికి వారికి ఆలయ మర్యాదలతో స్వాగతించి శ్రీవారి శేష వస్త్రాలు సమర్పించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామి అమ్మవార్లను దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమాలను ఆలయ ఉత్సవ committee chairman Ashok Reddy, committee సభ్యులు ఆలయ ఈవో ఆర్వో భూమి శ్రీనివాసులు రెడ్డి పర్యవేక్షించారు. ఉభయకర్తలుగా జొన్నవాడకు చెందిన కందికట్టు శివకుమార్, కందికట్టు సుబ్బారావు, కందికట్టు వెంకటరమణయ్య కుటుంబ సభ్యులు వ్యవహరించారు.
పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నః షణ్ముఖ ప్రచోదయాత్. వివాహాయ నమః.
నక్షత్రం దేవమింద్రియం యతమాసాం విచక్షణం.
అవిరాసంజోతనయస్య భాంత్రత్మయస్య కేతవः యస్యేమా విశ్వా భువనాని సర్వా సకృత్తికారవి సంవత్స.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.